అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ 60లో 20లా బతకాలంటే ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. నవ్వుతూ రోజును మొదలు పెట్టండి, నవ్వుతూ పలకరించండి, నవ్వుతూ పని చెయ్యండి, నవ్వుతూ రోజును ముగించండి. నవ్వే మీకు ఆయుష్నిస్తుంది, నవ్వే మీకు ఆరోగ్యాన్నిస్తుంది. నవ్వితే నవరత్నాలు, నవ్వుతోనే సిరి సంపదలు ఉంటాయి. 60లో 20లా ఉండాలంటే పాటించాల్సిన 10 చిట్కాలు ఇప్పుడు విందాము. 60 దాటారంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే 100కి 11 మంది మాత్రమే 60 దాటగలుగుతున్నారు. 7 మంది మాత్రమే 65 నుండి 70 చేరగలుగుతున్నారు. మీరు ఆనందంగా ఉండటానికి ఈ 10 చిట్కాలు పాటించండి. మొదటిది, దప్పిక అనిపించినా లేకున్నా నీరు తాగుతూ ఉండండి. రోజు కనీసం 2 లీటర్ల నీళ్ళైనా తాగండి. రెండవది, ఆడతారో పాడతారో తిరుగుతారో నాట్యం చేస్తారో మీ ఇష్టం, కదులుతూ ఉండండి. ఏదీ చేయలేకపోతే డాబా మీదో ఇంట్లోనో అటు ఇటు తిరుగుతూ ఉండండి. లేకపోతే కీళ్ళన్నీ బిగుసుకుపోతాయి. మూడవది, బతకడానికి తినండి, తినటానికి బతకండి. పిండి పదార్థాలు బాగా తగ్గించి ప్రోటీన్లు అంటే పోషకాలు ఎక్కువగా ఉన్న పోషకాహారం తినండి. ముఖ్యంగా రాత్రిపూట పిండి పదార్థాలు బాగా తగ్గించాలి. రాత్రిపూట మంచి పోషకాలు ఉన్న ఆహారం తిని గనక ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అలా తిని కనుక పడుకుంటే మనకి చక్కగా హాయిగా రాత్రంతా బాగా నిద్ర పట్టిద్ది. నాలుగవది, వీలైనంత వరకు నడవండి లేదా సైకిలింగ్ చెయ్యండి. 100 నుంచి 200 మీటర్లు ఉన్న దూరం వాహనం వాడకండి, నడవండి. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఎలివేటర్ వాడద్దు, రైల్ స్టేషన్లో ఎస్కలేటర్లు వాడద్దు, వాహనాలు వాడద్దు. మెట్లు ఎక్కండి, ర్యాంపుపై నడవండి. ఈ మెట్లు ఎక్కలేక కాళ్ళు నొప్పులుగా ఉన్నవాళ్ళు అటు ఇటు రోజంతా నడుస్తూ ఉండండి. ఐదవది, కోపం తగ్గించండి, తక్కువ మాట్లాడండి. మీ నివాస ప్రాంతంలో కోప నిషేధ స్థలం అనే బోర్డు పెట్టండి. మీకు ఎక్కడైతే ఎక్కువ తిరుగుతూ ఉంటారో ఆ బోర్డు అక్కడ పెడుతూ ఉండండి. అది మీకు కోపం రాకుండా ఉంచుతుంది. ఎందుకంటే దాన్ని పదే పదే మనం చూస్తూ ఉంటాం కాబట్టి. మీ చుట్టూ ఉన్నవారికి కూడా గుర్తు చేస్తూ ఉంటుంది. ఆరవది, ధనంపై వ్యామోహం వదిలిపెట్టండి. జీవనానికి అవసరమైనంత వరకు మాత్రమే సంపాదించాలి. డబ్బు వెంట మీరు పరిగెత్తకండి, డబ్బు మీ వెంట పరిగెత్తాలి. ఏడవది, మీరు కోరుకున్నది దక్కకపోతే బాధపడకండి. నిన్ను నువ్వు దూషించుకోవద్దు, దాన్ని మర్చిపోండి. మీరేదైనా సాధించగలరు అనే దాన్నే గుర్తుంచుకోండి. ఇప్పుడు రాలేదని చెప్పేసి, అది సాధించలేదని చెప్పేసి ఎప్పుడూ బాధపడకండి.
ఎనిమిదోది, డబ్బు, తెలివి, సౌందర్యం, అధికారం, కులం, పదవి వీటి వల్ల అహంకారం పెరుగుతుంది. దీనిని వదిలిపెట్టాలి. దీనికోసంపై వాటిపై నియంత్రణ సాధించాలి. వినయంగా ప్రజలతో ప్రేమగా ఉండాలి. ఆనందంగా నవ్వుతూ గడపాలి. అప్పుడే నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటావు. ఏ మనిషి పలకరించినా నవ్వుతూ పలకరించండి. మీకు మనసులో ఎంతో సంతోషం కలుగుతుంది. అలా ప్రతిరోజు అలాగే అలవాటు అవటం వల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. తెల్ల జుట్టు గురించి ఆందోళన వద్దు. అమ్మో తెల్ల జుట్టు వచ్చేసింది, ఇంకేముంది, మనం ముసలోళ్ళం అయిపోయాం అనే దాన్ని ముందు మర్చిపోండి. కాళ్ళు సాగినంత కాలం యాత్రలు చేస్తూనే ఉండండి, ఆనందంగా ఉండండి. తెల్ల జుట్టు వార్ధక్యానికి సంకేతం కాదు. మనం మనసులో నుంచి దాన్ని గనక తీసేస్తే తెల్ల జుట్టు ఉంది, మనం ముసలోళ్ళం అయిపోతున్నాం, నడవలేకపోతున్నాం అని అనుకోవద్దు. అది గనక మన మనసులోకి రాకపోతే ఎప్పుడూ ఆనందంగా తిరుగుతూ ఉండగలుగుతాం. పదవది, అందరితో స్నేహంగా కలిసిమెలిసి ఉండండి. ఒక్కొక్కప్పుడు చిన్నవారే మనకు ఎన్నో విషయాలు నేర్పిస్తారు. నేను పెద్దవాణ్ణి, అందరూ నాకు నమస్కరించాలి, గౌరవించాలి అని ఆశించకండి. నిశ్శబ్దంగా ఉన్నవారిని కూడా ఆప్యాయంగా పలకరించండి. ఈ 10 చిట్కాలు పాటించండి, గమనించండి. మీ జీవితం ఎంత హాయిగా, ఆనందంగా, యవ్వనంగా గడిచిపోతుందో. నేడు నవ్వుల దినోత్సవం. ఓ పలకరింపు మన ముఖంలో వెలుగు నింపుతుంది. ఓ కరచాలనం మనలో శక్తిని కలిగిస్తుంది. ఓ కౌగిలింత మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఓ నమస్కారం మనల్ని సంస్కారవంతుల్ని చేస్తుంది. కానీ ఓ చిరునవ్వు మనల్ని అనేక మందికి దగ్గర చేస్తుంది. ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండేలా చేస్తుంది. నవ్వు ఒక దివ్య ఔషధం. అందుకే నవ్వండి, నవ్వించండి, నలుగురికి పంచండి, ఆరోగ్యంగా ఉండండి. నవ్వుల రోజు శుభాకాంక్షలు. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.